నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ప్రస్తుతం ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం రెండు తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేపుతుంది. సరే, ఇక్కడ కొత్త ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మొదటి రోజు నుంచే ఈ యొక్క అంశాన్ని తెర మీద తీసుకొచ్చింది కాబట్టి ఇప్పుడు కాకరేపుతుంటే రేపు అధికారం మారిన తర్వాత రేపు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంతకన్నా ఎక్కువ జరగబోతుందని చెప్పేసి అయితే ఒక కామెంట్ అయితే వస్తుంది. తాజాగా ఇప్పుడు revanth reddy మీద జరిగినటువంటి అంశం, ఆయన ఇంటికి పక్కనే ఒక కార్యాలయం తీసుకొని అక్కడి నుంచే అధునాతనమైన పరికరాలు ఇజ్రాయెల్ నుంచి తెప్పించుకుని మరి అద్భుతమైన రీతిలో అసలు ఫోన్లు కాదు సమస్తాన్ని ట్యాప్ చేశారు, అణు అణువుని విన్నారు, చూశారని చెప్పేసి అయితే ఒక వార్త గుండెల్లో గుబేలు అనిపించేలాగా జరుగుతుంది. ఇంత టెక్నాలజీ వాడొచ్చా, ఇంత చేయొచ్చా అని చెప్పేసి. సో ఈ ఎంటైర్ ఎపిసోడ్ చూస్తుంటే అసలు ఏమనిపిస్తుంది మీకు?
మనం గతంలో ఎన్డీఏ ప్రభుత్వం పెగాసస్ స్పైవేర్ టెక్నాలజీ ఇంపోర్ట్ చేసుకుంది ఇజ్రాయెల్ నుంచి. దాని ద్వారా సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, మీడియా సంస్థల అధిపతులు, మీడియా ప్రతినిధులు, రాజకీయ ప్రత్యర్థులు వీళ్ళందరికీ సంబంధించిన సంభాషణల్ని వింటూ ఉన్నారు అని చెప్పని ఒక వార్త రావడం జరిగింది. ఒక రకంగా దేశాన్ని కుదిపేసింది ఆ వార్త. కానీ కేంద్ర ప్రభుత్వం బ్లంట్గా మేము అటువంటి టెక్నాలజీ వాడటం లేదు, అటువంటి టెక్నాలజీ వాడిన దాఖలాలు కూడా లేవు అని చెప్పని ఒక రకంగా పార్లమెంటులో కూడా అడ్డదిడ్డంగా వాదించిన తీరు చూసాం మనం. అంటే కేంద్ర ప్రభుత్వం ఇంత బ్లంట్గా చెప్తుంది కదా, ఒకవేళ కాదేమో అని చెప్పనే అభిప్రాయం కలిగింది. అసలు నిజంగానే ఇంతటి పరిజ్ఞానం ఉందా? ఎందుకంటే ఆ పెగాసస్ వాళ్ళు ఇచ్చిన వివరణ ప్రకారం భారతదేశానికి మేము సప్లై చేస్తున్నాము, భారతదేశం మా వెండర్స్ లిస్టులో భారత ప్రభుత్వం ఉంది అని చెప్పని వాళ్ళు చెప్పినట్టుగా వార్తలు వచ్చినాయి అప్పుడు. తర్వాత కొన్ని రోజులకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పెగాసస్ స్పైవేరు కొనుగోలు చేసింది అని చెప్పని పెగాసస్ ప్రతినిధులే నాకు చెప్పారు అని మమతా బెనర్జీ గారు చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా రచ్చ చేసింది.
అవును, అసెంబ్లీలో కామెంట్ చేసినట్టుగా.
కానీ మమతా బెనర్జీ గారు ఆ విధమైన ప్రస్తావన తెచ్చినట్టు ఎక్కడ ఆధారాలు లేవు ఇప్పటికీ.
అవును
ఒక ప్రెస్ బులెటిన్ లేదు, ఒక వీడియో క్లిప్ లేదు, ఒక ఆడియో క్లిప్ కూడా ఎక్కడ మనం వినలా.
అవును అవును
కానీ మమతా బెనర్జీ గారి పేరిట జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాత్రం దాని మీద సభాసంఘం కూడా వేయటం జరిగింది.
అవును అవును.
అంతిమంగా ఆ సభాసంఘం కూడా నిగ్గు తెలిసింది ఏంటంటే ఏదో వండివార్చిన కథనాలతోటి ఒక రిపోర్ట్ ఇచ్చారు.
మీకు గుర్తుండే ఉంటుంది, ఆ సందర్భంలో ఏబి వెంకటేశ్వరరావు కూడా దాని మీద అప్పుడు సస్పెండ్ అయినా కానీ ఒక ప్రెస్ మీట్ పెట్టి వివరణ ఇచ్చారు.
అవును,
ఎవరో అమ్ముకోవడానికి వచ్చినాడు, ఫలానా ఆంధ్రప్రదేశ్ ఇక్కడ మేము అమ్ముతున్నాం అని చెప్పేసి గుడ్డిగా చెప్పాడు. అది ఆవిడ అసెంబ్లీలో చెప్పిందని వీళ్ళు అంటున్నారు. నేను ఆ ఆడియో రికార్డులు, ఆ యొక్క లోక్సభ శాసనసభలో జరిగినటువంటి రికార్డులు కూడా తెప్పించుకుని ఆ వీడియోలు చూశాను. ఆ మాట ఆమె అన్నట్టుగా అసలు నాకు ఎక్కడా అనిపించలేదు, వినిపించలేదు. మరి వీళ్ళు ఎలా అనుకున్నారో నాకు తెలియదు అని చెప్పేసి ఒక కామెంట్ అయితే చేశాడు ఆయన.
అదే అంటున్నా, మమతా బెనర్జీ గారు ఆ విధమైన ప్రస్తావన చేసినా కనీస మాత్రం ఆధారం కూడా లేవు.
అవును.
లేకపోయినా కూడా దాన్ని ఒక రచ్చరచ్చ చేశారు.
ఇవన్నీ పొలిటికల్గా విమర్శలు ప్రతి విమర్శలుగా పనికొచ్చినాయి. కానీ ఇప్పుడు తెలంగాణలో వీటినన్నిటినీ దాటిన నిర్దిష్టమైన వార్తలు బయటకు వస్తూ ఉన్నాయి.
అవును
అంటే ఏంటి, గత kcr గారి ప్రభుత్వం ఈనాడు ముఖ్యమంత్రిగా ఉన్న, నాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న revanth reddy గారి ప్రతి కదలికని మానిటర్ చేస్తూ వచ్చారు, సర్వైలెన్స్లో ఉంచారు. ఆయన ఇంటిలో జరుగుతున్న వ్యక్తిగత సంభాషణలు కూడా పోలీస్ అధికారులు విన్నారు, వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగించారు అని చెప్పని వస్తున్న వార్తలు అసలు ఇక ఎవరి జీవితంలో మాత్రం ఆ గోప్యత అనేది అంటే కాపాడబడుతుంది?
అవును.
ఇవాళ రాజకీయంగా kcr గారికి ప్రత్యర్థి అయి ఉండొచ్చు revanth reddy గారు, కానీ ఆయనకి కూడా ఒక వ్యక్తిగత జీవితం ఉంది, ఆయనకు ఒక కుటుంబం ఉంది, ఆయనకు ఒక ఇల్లు ఉంది. ఆ ఇంటి లోపల ఆ ఇంటి సభ్యులు మాట్లాడుకునే సంభాషణ కూడా వీళ్ళు విన్నారు అని అంటే
అది కూడా అద్భుతమైన టెక్నాలజీ అట మరి. అదేదో అంటే
300 మీటర్ల పరిధిలో ఏం మాట్లాడుకున్నా వాళ్ళు పసిగట్టగలుగుతారంట.
అవును, ఎలక్ట్రానిక్ డివైస్లో ఉన్నటువంటి మైక్రోఫోన్ ప్రతిదాన్ని ఆన్ చేయగలుగుతుందట, వైఫైతో సహా లోపలికి చొచ్చుకుపోతుందట.
అంటే ఇంతటి అధునాతనమైన టెక్నాలజీని అనధికారికంగా తెప్పించి, మళ్ళీ పైగా అధికారికంగా కాదు, వేరే సాఫ్ట్వేర్ కంపెనీ పేరిట తెప్పించారు.
అవును.
ప్రభుత్వాలు అధికారికంగా కొనుగోలు చేయొచ్చు. ప్రభుత్వాలు సంఘ విద్రోహ శక్తుల మీద, ఈ టెర్రరిస్టుల మీద, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ మీద సర్వేలెన్స్ పెట్టవచ్చు. కోర్టు అనుమతితోటి పలానా వాళ్ళ కదలికలు మాకు అనుమానాస్పదంగా కనిపిస్తున్నాయి, దేశ భద్రతకి రాష్ట్ర భద్రతకి ప్రమాదకరంగా మారే పరిస్థితులు కనిపిస్తున్నాయి, మేము సర్వేలెన్స్ పెట్టాలనుకుంటున్నామని చెప్పని బాహాటంగా అనుమతి తీసుకొని ఎవరినైనా సర్వేలెన్స్లో పెట్టవచ్చు. కానీ అలా కాకుండా రాజకీయ ప్రత్యర్థుల్ని, మీడియా సంస్థల అధిపతుల్ని, తన పార్టీలోనే కొంతమంది నాయకుల మీద అనుమానాలతోటి, హరీష్ రావు గారు ఎవరు? kcr గారికి స్వయాన మేనల్లుడు, టీఆర్ఎస్ పార్టీలో అత్యంత సీనియర్ నాయకుడు. ఆయన ఫోన్ కూడా ట్యాప్ చేశారనంటే, ఆయనకి కదలికల మీద కూడా నిఘా ఉంచారు అనంటే, అంటే అసలు ఇవాళ kcr గారి ప్రభుత్వం అనుసరించిన అత్యంత దుర్మార్గపు వ్యవహారం ఇది. ఇవాళ చట్టపరంగా చాలా కఠినాతి కఠినమైన శిక్షలకి గురి చేయగలిగిన నేరం ఇది. kcr గారి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, ఉన్నతాధికారులు అమలుపరిచారు, ఆదేశాలు ఇచ్చారు. దిగువ స్థాయి సిబ్బంది అంటే వాళ్ళు ఏం కానిస్టేబుల్ స్థాయి వ్యక్తులు కూడా కాదు, మళ్ళీ డిఎస్పీ స్థాయి వ్యక్తులు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యారు.
అవును.
అంటే అది చట్ట వ్యతిరేకమైన చర్యని తెలియదు ఆ రోజున వాళ్ళకి? తెలుసు. తెలుసుండి పాలకులు ఆదేశాలు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళ ఆదేశాలు యథావిధిగా శిరసావహిస్తే వాళ్ళకి ఏదో బ్యాక్డోర్ ప్రయోజనాలు దక్కుతాయి కాబట్టే. పైగా ఈరోజు వచ్చిన వార్తలేంటి? ఈ ట్యాపింగుల ద్వారా హవాలాలకు సంబంధించిన సమాచారాలు, లేదు భూ వివాదాలకు సంబంధించిన సమాచారాలు, ఇంకేదైనా వ్యక్తిగత గోప్యతకు సంబంధించిన సమాచారాలు తెలుసుకొని దాని ద్వారా బ్లాక్మెయిల్ చేసి విపరీతంగా ఎక్స్ట్రాక్షన్స్ చేశారు అని చెప్పని, విపరీతంగా అక్రమార్జనకు పాల్పడ్డారు అని చెప్పని ఏసీబీ కూడా ఇవాళ అధికారుల మీద దృష్టి పెట్టబోతుంది అని చెప్పని వార్తలు వస్తున్నాయి.
అవును, 1200 కోట్ల ఎలక్టోరల్ బాండ్స్ అనేది ఈ రూపంలోనే వచ్చాయి. లేకపోతే బీజేపీ హైయెస్ట్ టాప్, ఆ తర్వాత కాంగ్రెస్, జాతీయ స్థాయి పార్టీలు.
అవును,
ఆ స్థాయిలో వాళ్ళకి ఏమాత్రం తగ్గకుండా ఆ స్థాయిలో బీఆర్ఎస్కి అంత ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో ధనం వచ్చిందంటే దీని వెనక ఇది ఉంది అని చెప్పేసి.
ఇక్కడ ఎలక్ట్రల్ బాండ్స్ అనేది అధికారికంగా వైట్ మనీ ద్వారా వచ్చినాయి. ఇంకా బ్లాక్ మనీ ద్వారా ఎంత సంపాదించారు, ఎన్ని వేల కోట్ల రూపాయలు మేటలు వేసుకోగలిగారు. అంటే ప్రజలు ఒక అధికారం అనే అవకాశం కల్పిస్తే చేతులు జోడించి మాకు ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పని వేడుకుంటే ఈ తెలంగాణని సాధించింది మేమే, దీన్ని అభివృద్ధి చేసేది మేమే, తెలంగాణ భావజాలంతో పనిచేస్తాము అని చెప్పని ప్రజలను అభ్యర్థించి ఓట్లు దండుకొని ఇవాళ వీళ్ళు చేసే నిర్వాకాలు ఇవే. 100కి 100 పాళ్ళు శిక్షార్హమైన నేరాలకు పాల్పడ్డారు. ఇవాళ ఏ స్థాయిలో ఉన్న వ్యక్తులైనా సరే ప్రజల వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగించే అధికారం వాళ్ళకి లేదు. రాజ్యాంగం భావ ప్రకటన స్వేచ్ఛనిచ్చింది. అలాగే ఏ వ్యక్తికైనా తన వ్యక్తిగత గోప్యతను పాటించగలిగే హక్కుకు కల్పించింది. ఎప్పుడు బ్రీచ్ అవుతుంది? నువ్వేదైనా నేరానికి కమిట్ అయితే నేను సీక్రసీ మెయింటైన్ చేస్తానంటే కుదరదు. ఆ నేరానికి సంబంధించిన వివరాలు తేటతనం చేయాల్సి ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి బలవంతంగా ప్రభుత్వమే ఆర్గనైజ్డ్గా వ్యక్తుల జీవితాల్లోకి చొరబడి, మనం డయానా, ప్రిన్సెస్ డయానా, ఆమెని అక్కడ ఆమె ఫోటోల కోసం అంటే వాళ్ళని ఏదో అంటారు యూకేలో, అంటే వెంటాడి వేధింపులకు గురి చేస్తూ ఆమె వ్యక్తిగత జీవితంలో కూడా చొరబడి ఆమె ఫోటోలు ఆ ఫోటోలు తీసుకోవడానికి చేస్తున్న ప్రాసెస్లో ఆమె వేరే ఎవరితోటి ఉంది అని చెప్పని వాళ్ళ నుంచి ఆ ఫోటోగ్రాఫర్స్ నుంచి తప్పుకునే ప్రాసెస్లో యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోయింది.
ప్రిన్సెస్ డయానా. అవును,
ఇవాళ అంతకంటే దారుణమైన పరిస్థితులు కదా ఇక్కడ మనం చూస్తుంది.
ఖచ్చితంగా.
ఇవాళ రాజకీయంగా ప్రత్యర్థులు ఎంతమందిని ఈ విధమైన అంటే నిఘా వ్యవస్థలోకి తీసుకొచ్చారు వీళ్ళు. kcr గారి ప్రభుత్వం గతంలో చంద్రబాబు నాయుడు గారిని అంటే నాయిని నరసింహారెడ్డి గారు హోంమంత్రిగా ఉండగా స్వయంగా ఆయనే ప్రకటించారు, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన కాల్ రికార్డ్స్ మా దగ్గర ఉన్నాయి అని చెప్పని ఓటుకు నోటు అంశం సందర్భంగా. అంటే ఏంటి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద సర్వేలెన్స్ పెట్టినట్టేగా, ఆయన ఫోన్లు ట్యాపింగ్ చేసి ఆ సంభాషణ రికార్డ్ చేసినట్టేగా.
అవును,
100కి 100 రూపాయలు ఆక్షేపణీయం. కాకుండా ఏంటంటే గత 10 సంవత్సరాలుగా అధికారం మాటనే చలామణి అయిపోయింది. వాళ్ళ అధికారాంతం, అధికారం ముగిసిపోయింది.
ఇదే పరిస్థితి రేపు ఆంధ్రప్రదేశ్లో ఎదురయ్యే అవకాశం ఉందంటారా?
100కి 100 పాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలోనే గౌరవ హైకోర్టు న్యాయమూర్తులే మా ఫోన్లు ట్యాప్ అవుతున్నట్టుగా మాకు అనుమానాలు ఉన్నాయని చెప్పని స్పష్టం చేయడం జరిగింది. ఇవాళ ప్రతిపక్ష నాయకులు పదే పదే స్పష్టం చేస్తూ ఉన్నారు. రీసెంట్గా ఇక్కడ లోకేష్ మిత్రుడు కిలార్ రాజేష్ తన్ని ఇంటెలిజెన్స్ పోలీసులు వెంటాడుతూ ఉన్నారు. అసలు ఇంటెలిజెన్స్ పోలీసులకి ఏం సంబంధం? ఇవాళ సిఐడి కేసులో అతను సాక్షిగా ఉన్నాడు. సాక్షి మాత్రమే, అతను అక్యూజ్డ్ కాదు. అతన్ని వెంటాడుతున్న వాళ్ళని పట్టుకుంటే వాళ్ళు ఇంటెలిజెన్స్ పోలీస్ డిపార్ట్మెంట్ సిబ్బంది అని చెప్పని తేలింది. తర్వాత నిన్న చంద్రబాబు నాయుడు గారు తన పార్టీ నుంచి ఎంపిక కాబడిన అభ్యర్థులతోటి ఒక వర్క్షాప్ కండక్ట్ చేసుకుంటే దాంట్లో ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ వచ్చి కూర్చున్నాడు. ఏం సంబంధం? ఎందుకు ఇంత నిఘా పెడతా ఉన్నారు? ఇవాళ ఒక పార్టీకి అంతర్గతంగా సమావేశం పెట్టుకునే హక్కు ఉంది. వాళ్ళ అభ్యర్థులతోటి వాళ్ళకి ఉపదేశం చేసుకునే హక్కు ఆ పార్టీకి ఉంది. దాంట్లోకి ఇంటెలిజెన్స్ సిబ్బందికి ఏం సంబంధం? ఇవాళ బోండాబాబు గారు ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది అని చెప్పని పదే పదే స్పష్టం చేస్తూ ఉన్నారు. 100కి 100 రూపాయలు వివరణ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఇప్పుడు ఎవరో కానీ ఏం జరిగింది తెలంగాణలో? దుగ్యాల ప్రణీత్రావు 3వ తారీఖు రోజు డిసెంబర్ 3 ఎన్నికల ఫలితాలు విడుదలైన 4వ తారీఖు వెళ్ళి ఆ ఎస్ఐబి కార్యాలయంలో ఉన్న సిస్టమ్స్ అన్నీ డ్యామేజ్ చేసి హార్డ్ డిస్క్లన్నీ ధ్వంసం చేశాడు. ఇవాళ తప్పింది అరెస్టు? సీసీ కెమెరాలు ఆఫ్ చేశాడు. అయిపోయిందా దొంగతనం? మాఫ్ అయిపోయిందా? అతనితో పాటు ఉన్న
ఆ హార్డ్ డిస్క్లన్నీ మూసీ రివర్లో దొరికినట్టుగా ఉన్నాయి కదా తాజాగా.
ఇప్పుడు అతనితో పాటుగా మిగిలిన సిబ్బంది అందరూ కూడా అరెస్ట్ అవుతూ ఉన్నారు. పైగా ఆ విభాగానికి అధిపతిగా ఉన్న ప్రభాకర్ రావు గారు అమెరికాలో ఉన్నా అంట, ఆయన్ని సమన్ చేస్తూ ఉన్నారు. ఆయన చేత చేయించిన నాయకులు కూడా వస్తారు ముసుగులోకి
క్యాన్సర్ చికిత్స తీసుకుంటున్నా అని చెప్పేసి ఫోన్ చేసినట్టుగా అయితే వార్తలు వస్తున్నాయి.
వస్తున్నాయి. నేనేమంటున్నా, ఇప్పుడు ప్రభాకర్ రావు గారు ఆదేశాల మేరకు మేము పనిచేస్తామంటున్నారు. ప్రభాకర్ రావు గారు ఆదేశించారు కరెక్టే, మీరు చేస్తున్నది తప్పుడు విధానం అని మీకు తెలీదా? డిఎస్పీ స్థాయిలో ఉన్న అధికారులకి మేము చేస్తున్నది ఇల్లీగల్ వ్యవహారం, ఎవరి వ్యక్తిగత గోప్యతకి భంగం కలిగించే అధికారం మాకు లేదు.
కానీ ఆయన దానికి రియలైజ్ అవ్వట్లేదట కదా. వార్తా కథనాలు బట్టి చూస్తుంటే ఫోన్ చేసి పోలీసులతోటి ఈరోజు ఈ ప్రభుత్వం చెప్పినట్టుగా మీరు ఎలా వింటున్నారు, ఆ రోజు ఆ ప్రభుత్వం చెప్పినప్పుడు నేను విన్నాను అని సమర్థించుకునే ప్రయత్నమే తప్ప.
ఆయన వచ్చి ఆయనకి చెప్పిన నేతలు ఎవరో కూడా ఆయన చెప్పాలి. ఆ ప్రభుత్వం చెప్పింది మేము పాటించామంటున్నారు, కానీ మీకు కూడా విఘ్నత ఉంది కదా, ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు కదా. సార్ ఇది ఇల్లీగల్, ఇవి చేయడానికి వీల్లేదు, మేము చెయ్యమని ఎందుకు చెప్పలేకపోయారు మీరు? మీకేమన్నా రాతపూర్వక ఆదేశాలు ఇచ్చారా? ఇచ్చుంటే బయట పెట్టండి దాన్ని. ఎవరు మిమ్మల్ని ఆదేశించారు? మిమ్మల్ని చేత ఈ పనులు చేయించిన నాయకులు ఎవరు? ముందు వాళ్ళ ఐడెంటిఫై రివీల్ చేయండి. అదే కోరుకుంటుంది ఇవాళ ఈ విచారణ జరుపుతున్న అధికారులు. ప్రభాకర్ రావు గారి నుంచి అడుగుతున్నది అదే, ఆయన వచ్చి రివీల్ చేయాలి. ఎవరు ముఖ్యమంత్రి గారు చెప్పారా, హోమ్ మినిస్టర్ గారు చెప్పారా, మిమ్మల్ని ఈ విధంగా చేయమని చెప్పిన ఆదేశాలు ఇచ్చింది ఎవరు? అవి రివీల్ చేస్తే రాలి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ అయినా తెలంగాణ అయినా ఎక్కడైనా సరే ఇవాళ మనం మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు సంవత్సరం క్రితం చెప్పారు, నా ఫోను ట్యాప్ అవుతున్నది ఇంటెలిజెన్స్ చీఫ్ సీతారామాంజనేయులు గారే చెప్పారు.
అవును,
నేను నా
ఆడియో క్లిప్ కూడా పంపించాడు కదా.
మిత్రుడితో మాట్లాడిన ఫోన్ సంభాషణని ఆయన రివీల్ చేశారు అని చెప్పని. అదే సందర్భంలో నాకు ప్రత్యక్షంగా తెలిసిన ఒక సంఘటన ఉంది. గుంటూరు జిల్లాకు సంబంధించిన ఒక సీనియర్ నాయకుడు, ఆయన ఒక నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ప్రకటించారు. ప్రకటించిన తర్వాత ఆయన్ని తప్పించారు. తప్పిటివే కాదు, ఇక ఆయన అపాయింట్మెంట్ అడిగితే కూడా ఇవ్వట్లా. ఎందుకు ఇవ్వట్లేదు అని ఆరాధిస్తే ఏతావత వైసీపీలో ఏతావత తేలింది ఏంటి అంటే, ఆయన ఒక తెలుగుదేశం పార్టీ ఎక్స్ఎమ్మెల్యే తోటి ఫోన్లో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి గురించి కించపరిచే మాటలు మాట్లాడాడంట.
వైసీపీలోనా?
ఇది ఫోన్ ట్యాపింగ్లో వాళ్ళకి తెలిసింది. ఇంకంతే, ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఇక గేటు ఛాయలకు కూడా ఈయన రానీలా. అంటే ఏంటి అక్కడ అర్థం? వైసీపీ ప్రభుత్వం తన సొంత పార్టీ నాయకుల మీద కూడా నిఘా పెట్టింది, వాళ్ళ సంభాషణ వింటుంది. అటువంటిప్పుడు ప్రతిపక్ష పార్టీ నాయకులకు సంభాషణ ఎందుకు వినదు?
ఖచ్చితంగా.
నిన్న ఇంటెలిజెన్స్ చీఫ్ ద్వారా ఆదేశాలతో వచ్చిన కానిస్టేబుల్ ఫోన్లో కేశినేని చిన్ని గారికి సంబంధించిన కదలికలు మొత్తం ఆ ఫోన్లో రిఫ్లెక్ట్ అవుతున్నాయని చెప్పని బోండబాబు గారు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది కదా. అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కీలక నాయకుల మీద నిఘా పెడుతున్నట్టు స్పష్టమవుతానే ఉంది కదా. నూటికి నూరు పాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏం అతీతం కాదు. ఇవాళ తెలంగాణలో ఎటువంటి పరిస్థితులు పరిణామాలు అధికారులు ఎదుర్కొంటున్నారో ఎంతకంటే భిన్నమైన పరిస్థితులు మీరేమీ ఎదుర్కోరు. ఇవాళ ఖచ్చితంగా kcr గారు నాదికే అధికారం శాశ్వతం అని ఎట్లా అనుకున్నారో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే అనుకుంటున్నారు. అంతిమ న్యాయ నిర్ణేతలు ప్రజలు. రేపు ప్రజలు నిర్ణయం తీసుకున్న రోజు, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం నుంచి దూరం చేసిన రోజు, ఆ రోజు ఇవాళ ఈ అత్యుత్సాహ ప్రదర్శన చేసిన ఏ అధికారైనా సరే ఖచ్చితంగా చట్టం ముందు దోషులుగా ఎక్స్పోజ్ అవటం ఖాయం.